నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆ మధ్యకాలంలో ఆర్మూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి పైన గతంలో అప్పట్లో వివాదాస్పద వ్యాఖ్యలకు కొంత కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి టాలీవుడ్ నటి ఎవరైతే శ్రీరెడ్డి ఉందో ఆమె కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి వ్యవహారంలో ఆనాడు చాలా వైరల్ అయింది. సో అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన జీవన్ రెడ్డి ఆర్మూర్ నియోజకవర్గంలో ఓటమి తర్వాత కూడా ఓడిపోయిన తర్వాత రోజు నుంచే ఆ నియోజకవర్గం మీద కన్నెత్తి చూడలేదనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే అడపాదడప ఎప్పుడో వచ్చిపోవటం మాత్రమే తప్ప పెద్దగా హడావిడి అయితే పూర్తి స్థాయిలో మునుపట్లా కనిపించట్లేదనే చర్చ. మరి ఇప్పుడు ఆయన పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయడం లేదని, క్యాడర్కు ధైర్యం చెప్పే దిక్కు లేకుండా ఇప్పుడు ఆర్మూర్ మారిపోయిందనేది గులాబీ శ్రేణులు జీవన్ రెడ్డిపై స్థానికంగా భగ్గుమంటున్నటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన్ని పక్కన పెట్టకపోతే జిల్లాలో పార్టీకి పుట్టగతులు ఉండవని ఇప్పుడు క్యాడర్ అంతా కూడా గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భాలు అక్కడ స్థానికంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగినటువంటి 2014లో జరిగిన తొలి ఎన్నికల్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలో గులాబీ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకులు అట్లాగే చాలామంది జీవన్ రెడ్డి విజయానికి వెన్నుదన్నుగా నిలిచారు. అంటే జీవన్ రెడ్డి అంటే ఆర్మూర్, ఆర్మూర్ అంటే జీవన్ రెడ్డి లాగా ఆయన కొంత తన మార్క్ వేసుకుని ముందుకు వెళ్ళిపోయారు. కానీ brs అధినేత కేసీఆర్కు సన్నిహితుడుగా కొంత మెలుగుతూ వచ్చినటువంటి జీవన్ రెడ్డి కొద్ది కాలం సీనియర్ నాయకుల్ని గౌరవించినప్పటికీ తర్వాత వారిని పట్టించుకోకుండా కొద్ది కొద్దిగా దూరం పెడుతూ వస్తున్నారు అనేది ఒక చర్చ. ఆయన మీద ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ కూడా. ఇక అప్పటి నుంచి భూ కబ్జాలు పెరిగిపోయినాయి, బెదిరింపులు, అక్రమాలకు పాల్పడడం, ఎదిరిస్తే అక్రమ కేసులు పెట్టించి జైలుకు పంపడం వంటి అనేక అరాచకాలు జీవన్ రెడ్డి ఖాతాలో ఉన్నాయి. ఆయన మీద తీవ్ర స్థాయిలో ప్రత్యర్థులందరూ చేస్తూ ఉంటారు ఈ ఆరోపణలన్నీ. సో ఇప్పుడు ఇవి బయట వాళ్ళు చేయటం కాదు, శ్రేణులు కూడా ఇవే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో జీవన్ రెడ్డి మరోసారి ఆర్మూర్ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండోసారి గెలిచిన తర్వాత కూడా పార్టీలో ఒక మాస్ లీడర్గా పేరు తెచ్చుకున్నప్పటికీ తన నియోజకవర్గంలో మాత్రం క్యాడర్కు తీవ్ర నష్టం చేశారని కూడా సొంత పార్టీ నేతల నుంచి ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పైన గులాబీ శ్రేణులే తిరుగుబాటు చేస్తూ ఆయన్ని ఆర్మూర్కి కొంత దూరం చేయాలని ఇప్పుడు ప్రస్తుతం brs పార్టీలో డిమాండ్ చేస్తుండడం ఆ జిల్లా వ్యాప్తంగా ఒక తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుంది. ఆఖరికి సొంత క్యాడరే జీవన్ రెడ్డిపై తిరుగుబాటు చేయడం అనేది ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. ఇప్పటికే జీవన్ రెడ్డికి చెందినటువంటి జీవన్ మాల్ కానీ ఆర్టీసీ స్థలం లీజుకు సంబంధించినటువంటి బకాయిలు కోట్ల రూపాయల్లో ఉండటంతో నోటీసులు కూడా ఆయనకు జారీ అయ్యాయి. జీవన్ మాల్ సీజ్ చేయడం కొంత అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు కొత్తగా సొంత పార్టీ క్యాడర్ కూడా జీవన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలపైన ధ్వజమెత్తడం చూస్తుంటే గులాబీ పార్టీలో ఒక రకంగా స్థానికంగా ఆర్మూర్ నియోజకవర్గంలో ఒక పెద్ద కలకలం రేగుతోంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఒకసారి కల్వకుంట్ల కవిత ఓటమికి, రెండవసారి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఓటమికి కూడా ఆర్మూర్ నియోజకవర్గంలో ఆశించినటువంటి స్థాయిలో ఓట్లు రాకపోవటమే కొంత కారణమని కూడా, దానికి కారణం ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి వైఖరి అన్నది కూడా ఆరోపణలు ప్రధానంగా నియోజకవర్గం వ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయి.
మరి జీవన్ రెడ్డి ఈ గడిచినటువంటి 10 ఏళ్లలో చాలా అరాచకాలు చేశారని, బెదిరింపులు, భూ కబ్జాలు, అక్రమ కేసులు పెట్టించి ప్రజలను ఇబ్బంది పెడుతూ వస్తున్నారని, సొంత పార్టీ కార్యకర్తలను కూడా తిప్పలు తప్పలేదని, వాళ్ళను కూడా జైలు పాలు చేశారనే ఆరోపణలు ప్రధానంగా పార్టీ క్యాడర్ ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఇవాళ జీవన్ రెడ్డిని టార్గెట్ చేస్తోంది. అంటే తన అరాచకాలను ప్రశ్నించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు సైతం జీవన్ రెడ్డి బెదిరించారన్నది ఒక చర్చ. అయితే జీవన్ రెడ్డికి జిల్లా పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టినప్పటి నుంచి ఒక నియోజకవర్గమే కాదు, ఏకంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా పార్టీ పరిస్థితి మరింత దిగజారిపోయిందని కూడా ఇప్పుడు తిరుగుబాటుదారులు ప్రధానంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వెంటనే జీవన్ రెడ్డిని పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించాలనే ఒక డిమాండ్ ప్రస్తుతం brs పార్టీలో కలకలం రేపుతోంది. ఒకవేళ అలా తొలగించకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ తగిన మూల్యం చెల్లించుకుంటుంది, ఓటమి ఖాయమని ఇప్పటి నుంచే brs పార్టీలో వాళ్లకు అధిష్టానాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అంటే సొంత నియోజకవర్గంలోనే తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటూ పార్టీ శ్రేణులు ఆగ్రహానికి గురవుతున్నటువంటి జీవన్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పార్టీకి ఏం న్యాయం చేస్తారని వెంటనే ఆయన తప్పించాలని ఒక ధిక్కార స్వరాన్ని స్థానికంగా వినిపిస్తున్నారు. ధిక్కార స్వరాలు కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఆర్మూర్ నియోజకవర్గంలో సొంత పార్టీ నాయకులు ఆయనపై బహిరంగ విమర్శలు చేయటమే ప్రస్తుతం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. మొత్తం మీద జీవన్ రెడ్డి ఆర్మూర్ నుంచి నిజంగానే brs పార్టీ తప్పిస్తుందా ఆరోపణల నేపథ్యంలో, లేదు అంటే ఆయన్ని కొంత గతంలో ఎట్లయితే ఆయన్ని ట్రీట్ చేసిందో అదే విధంగా ఏమన్నా ట్రీట్ చేస్తుందా, ఏం జరగబోతుంది ఆర్మూర్ brs లో? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.